జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ! జై తెలంగాణ!
జై బీఆర్ఎస్!
జై బీఆర్ఎస్!
ముంగడికి వచ్చి అట్లా ఏరాదు కదా.
ఇది ఫోటో, అందరి ఫోటో అయితే.
वजन बहुत है, पहले आप लोग पकड़ना, उन लोग ऐसे हाथ डालते हैं बस।
ఓకే, నెక్స్ట్ ఇంకో రమ్మా.
निकालो, ऊपर, ऊपर कर।
पैसे ले, पैसे।
पैसे अम्मा तुम।
ओ, ले लो।
अम्मा पकड़ो तुम पैसा।
అన్న, ఇది పాత శివన్న సైజింగ్ రోడ్.
तुम लोग ऐसा आ जाओ।
ఓకే.
अम्मा तुम पकड़ो।
उधर देखो, उधर देखो।
ఏం శేఖర్ సేటు, ఇట్రా రే.
మీరు తీసుకున్నట్టు వాళ్ళకి ఇచ్చినట్టు లేదు.
వాళ్ళందరికీ ఒకసారి నిల్చుని పెట్టిద్దాం.
ఓకే.
sircilla పట్టణంలో సాయినగర్కు సంబంధించిన వార్డులో దాదాపు లేబర్ పని చేసుకుంటూ ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చి చిన్నగా దాదాపు 15 కుటుంబాల వరకు చిన్న గుడిసెలు వేసుకొని బీద పరిస్థితుల్లో ఇక్కడ కూలి పనికి వచ్చిన దాదాపు 15 కుటుంబాలకు ఈరోజు పార్టీ పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన పెద్దలు కేటీఆర్ సమక్ష ఆదేశాల మేరకు ఇవాళ ఈ sircilla పట్టణంలోని తిందామంటేనే రెక్కాడితేనే డొక్కాడని జీవితాలకు పూర్తి సామాగ్రితో సహా, బట్టలతో సహా కాలిపోయినందున పార్టీ పక్షాన వారికి ఒక సారీసు, ఒక డ్రెస్సు, ఒక లుంగి, తువాల మరియు 15 రోజులకు సరిపోయే నిత్యావసర సరుకులు పూర్తిగా ఇలా వారికి ఇవ్వడం జరుగుతుంది. నెల నెల రోజులకు సరిపోయే సరుకులు ఇవ్వడం జరుగుతుంది. అందుతో పాటు ఎందుకంటే ఆర్థికంగా అక్కడ కూరగాయలకు కానీ దీనికి కానీ ఇంకేమైనా చిన్న వస్తువులు కొనుక్కునేందుకు అన్ని కుటుంబాలకు 1000 1000 రూపాయలు నగదు సుత ఈరోజు పార్టీ పక్షాన వారికి అందజేయడం జరిగింది. ఈ సిరిసిల్ల పట్టణంలో దాదాపు ఎంతో ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి వచ్చి ఇలా కూలి పని చేసుకుంటున్నారు అంటే ఇదంతా కేటీఆర్ గారి అభివృద్ధి ప్రదాత కేటీఆర్ కాబట్టి ఇక్కడ పనులు దొరుకుతాయి అని చెప్పి ఇలా సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాకి వచ్చి ఇలా కూలి పని చేసుకున్న తరుణంలో ఈ సంఘటన జరగడంతో మాకు మానవతా దృక్పథం తోటి ఆలోచించి వారికి సరుకులు అందజేసి 15 రోజులకు సరిపోయే నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. జై కే.
మన సిరిసిల్ల పట్టణంలో దాదాపు 2 రోజుల కిందట చిన్న అగ్ని ప్రమాదంతో మనకు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వర్కర్లు చిన్న వాళ్ళు ఉండటానికి ఒక ఏర్పాటు చేసుకున్న గుడిసెలు మరి కాలిపోవడం కాలిపోయిన సమయంలో గౌరవనీయులు మన ఎమ్మెల్యే కేటీ రామారావు అన్నగారు దృష్టికి పోగానే మరి వారికి మనంతు సహకారం చేయాలి మన పార్టీ పక్షానని పార్టీ నాయకులకు ఆదేశం ఇవ్వగానే ఈరోజు దాదాపు నెల రోజులకు సరిపోయే సరుకులు అందివ్వడం జరిగింది. మరి ఎందుకంటే పెద్ద మనసు మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు పెద్ద మనసు తోటి మరి ఆలోచించి మరి వర్కర్లకు మనం అందిస్తామని బాగుంటుందని మంచి ఆలోచనతోటి అందించిండ్రు. వారికి మరి మా సిరిసిల్ల పార్టీ పక్షాన, పార్టీ నాయకులు మరి వర్కర్ల పక్షాన కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను.